సో మాది వేలివెన్ను అన్నపూర్ణ విద్యానికేతన్ స్కూల్. మరి మేము ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ విద్యతో పాటు చాలా ప్రోగ్రామ్స్ మేము ఆర్గనైజ్ చేస్తూ ఉంటాం. అలాగే ఈ సంవత్సరం ఈ సంక్రాంతి ఫెస్టివల్ని మేము సెలబ్రేట్ చేయడం జరిగింది. మరి ఇక్కడ చాలామంది పిల్లలు వారి యొక్క ప్రతిభని ఇక్కడ చూపించడం జరిగింది. మరి ఇక్కడ చాలా చాలా చాలామంది విద్యార్థులు వారి యొక్క ప్రతిభను చూపిస్తూ, అంటే టీచర్స్ ఇచ్చిన ట్రైనింగ్ని తీసుకుని మరి వాళ్ళు ఇక్కడ మనం ప్రజెంటేషన్ చేయడం జరిగింది. అలాగే భోగి సంబరాలు కూడా చేయడం జరిగింది. మరి అలాగే పెద్ద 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 పిల్లలకి ఇక్కడ రంగోలీ సెలబ్రేషన్స్ పెట్టడం కూడా జరిగింది. మరి ఇది ప్రతి సంవత్సరం ఇక్కడ ఆనవాయితీగా వస్తున్నది. మరి మేము ఇక్కడ విద్యతో పాటు ప్రతి ఒక్క యాక్టివిటీస్ని కూడా ఇదే విధంగా మేము చేస్తూ ఉంటాము. మరి దానికి మా యొక్క విద్యార్థులు అలాగే టీచర్స్ ప్రతి ఒక్కరూ కూడా బాగా సహకరిస్తుంటారు. మరి సహకరించిన అందరికీ కూడా మా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.